Tirupati జిల్లా సూళ్లూరుపేట బాబూజీ కాలనీ పరిధిలో 2 రోజుల క్రితం తుపాకుల చంద్ర అనే హ్యాండిక్యాప్డ్ అతను ఆటోని జీవనాధారంగా పెట్టుకుని చిన్న చిన్న లైట్లు వేసుకుంటూ జీవనం సాగిస్తుండగా అతని వద్దకు యలమల గణేష్ 19 సంవత్సరాల కుర్రాడు దగ్గరలోని వాటర్ ఫాల్స్కు వెళ్లాలని అతని ఆటోని బాడుకు తీసుకుని పోవడానికి 500 రూపాయలు డీజిల్కి ఇవ్వగా 2000 రూపాయలు బాడుగకు మాట్లాడుకుని మిగతా 1500 బాడుగకు వెళ్ళి వచ్చినాక ఇస్తాము అని చెప్పి ఒక రోజు గడిపిన తర్వాత చంద్ర అనే అతను ఫోన్ చేసి అడగ్గా అతన్ని కులం పేరుతో దుర్భాషలాడి, అతను ఎస్టీ కులానికి చెందినవాడు కాబట్టి కులం పేరుతో దుర్భాషలాడి, రారా చూసుకుందాం, నీకు 2 కాళ్ళు లేవు, నువ్వు ఎస్టీ కులానికి చెందినవాడివి, వస్తున్నా ఉండ్రా అని చెప్పి ఇంటి వద్దకు వస్తే నువ్వెంత నీ బతుకెంతరా అని ఇంటికి వచ్చిన అతన్ని కొట్టి అడ్డం వచ్చిన వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని కడుపుతో ఉన్నాను కూడా చూడకుండా ఆ అమ్మాయిని కూడా కొట్టి వాళ్ళ అమ్మను కూడా కొట్టి అతని యొక్క ఆటోలో అద్దాలు పగలగొట్టేసి ధ్వంసం చేసి నీకు దిక్కున్న చోట చెప్పుకోపోరా, నేనేం చేసినా నన్ను తీసుకొచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, నేనెవ్వరికి భయపడను, ఆల్రెడీ నేను జైలుకు పోయే వచ్చినా అని వాళ్లను భయభ్రాంతులకు గురిచేసి అక్కడి నుంచి వెళ్లి వారి అమ్మ ధనలక్ష్మి అనే ఆమె సపోర్ట్ చూసుకుని ఇద్దరు వచ్చి వారిని ఇబ్బంది పెట్టి వెళ్ళగా వీళ్ళందరూ కలిసి గ్రామస్తులు సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్కు వచ్చి కేసు పెట్టగా ఆ కేసుని అట్రాసిటీ కేసుగా పరిగణనలోకి తీసుకుని డీఎస్పీ విచారణలో ఉంది. ఈ యొక్క సంఘటనకి గ్రామస్తులందరూ స్పందించి ఆ అబ్బాయికి న్యాయం చేయాలని వీకేసీ పార్టీ తరపు నుంచి చెంగయ్య, గురుమూర్తి అనే ఇద్దరు పెద్దలు కూడా వాళ్ళకి సపోర్టుగా నిలబడ్డారు. ఈ సంఘటన జరిగినప్పటి నుంచి అతను ఆటో తిరగక అతను ఎటువంటి ఉపాధి లేకుండా వారి బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు ఆకలితో చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. బాబూజీ కాలనీ కాపురస్తుడు శ్యామ్ సుందర్ అతను సోషల్గా అందరికీ సాయపడే వ్యక్తి, అందరి మంచి కోరే వ్యక్తి, ఎవరికి ఏ కష్టం వచ్చినా వారిని హక్కును చేర్చుకుని వాళ్ళ తరఫున అండగా ఉండి న్యాయం చేయాలని అందరినీ కోరుతూ ఈరోజు ఈ యొక్క సంఘటన జరిగిన ఎస్టీ కాలనీలో ఈ సంఘటన గురించి మాట్లాడుకోవడం ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది.
ఆటోని మొత్తం పగలగొట్టి బతుకు జీవన ఆధారం లేకుండా చేశాడు. దానికోసమని పోలీసు వారిని కేసు పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి విచారించి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది.
మాది బాబూజీ ఎస్టీ కాలనీ. మా ఎస్టీ కాలనీలో 10 ఇంటికి అవతల వచ్చి నల్లమాల నాగల్ల ధనలక్ష్మి ఆమె బాడుకి నన్ను వాటర్ ఫాల్స్కి తీసుకెళ్లారు. నేను తీసుకెళ్ళిన తర్వాత నా బాడుగు డబ్బులు 2000 రూపాయలు చెప్పాను. 500 రూపాయలు ఆయిల్కి ఇచ్చారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా ఫోన్పేలో 500 వేసారు. నాకు ఆ గిట్టుబాటు కాదని ఆమెకి రిటర్న్ వేసేసాను. అప్పటి నుంచి నాకు వాయిదాల మీద వాయిదాల మీద అడుగుతుండగా ఇవ్వలేదు. తర్వాత వాళ్ళ కొడుకు వచ్చి నాకు ఫోన్పే చేశాడు.
చేశాడనేసి నేను ఆ అబ్బాయిని అడిగాను. అడిగిన తర్వాత నీకు నేను వేసాను వేసానని చెప్పేసి స్క్రీన్ షాట్ పెట్టానని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను సరే పెట్టావు కదా, నీకు నాకు ఎందుకు గొడవలు, నేను ఫోన్ ఎత్తుకొచ్చి ఇస్తాను, దాన్ని చూసి నాకు ఇస్తే ఇవ్వు, లేదంటే నువ్వు వేసుంటే నాకు పర్వాలేదని చెప్పేసి అన్నాను. అనిన తర్వాత ఇంటికి రారో చూసుకుందాం అనేసి నా ఇంటి వద్దకు వచ్చి నన్ను ఛాతీ మీద కొట్టి కింద పైన కొట్టి అమ్మ నాన్నని అమ్మని నా భార్యని నా బిడ్డలను కొట్టి ఆటోను ధ్వంసం చేసి నా బండికి నా జీవితం అదే ఆ జీవితాన్ని కూడా నాశనం చేసి నా జీవితాన్ని ఇలా చేశాడు. కానీ అడిగిన దానికి ఏనాదన్నా నీ కాళ్ళు లేవురా, నీ కాళ్ళు కాదు రెండు చేతులు కూడా ఇంచేస్తాను, అదేమని అడిగితే ఏనాది నా కొడక ఎవరు వస్తారు చూసుకుందాము, నేను కొడతాను, నన్ను నేను కొట్టిన తర్వాత కూడా నన్ను తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు, నీకెవరున్నారు అని నన్ను ఏనాది నా కొడకని ఏదో అడిగాడు. అడిగి నన్ను నా బండిని ధ్వంసం చేసి అందరినీ మా అమ్మని మా భార్యని అందరిని కొట్టారు. నా భార్య ప్రెగ్నెంట్తో ఉంది, అయినా చూడకుండా అమ్మ కొడుకు ఇద్దరు వచ్చి నా ఇంటి మీద వచ్చి ధ్వంసం ఇలా కొట్టి గందరగోళం చేశారు సార్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PlusNews channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.